నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసు నామంలో వందనాలు. మన ప్రభు అయినటువంటి దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లినగాక. మరి ఈ సమయంలో దేవుని యొక్క నేత్రముల గురించి, మరి అవి ఎన్ని నేత్రాలు దేవుడు కలిగి ఉన్నాడనే విషయం గురించి కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. రెండవ దిన వృత్తాంతాలు 16వ అధ్యాయము 9వ వచనంలో, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగునని దీర్ఘదర్శి అయినటువంటి హనన్య రాజు అయినటువంటి ఆసాతో ప్రకటన చేసినప్పుడు ఆసా మరి యొక్క హనన్యాను బంధించి బందీ గృహంలో వేసినట్లుగా చూస్తున్నాం. మరి ఇశ్రాయేలు దేశంలో మరి రెండుగా చీలిన తర్వాత, సొలొమోను సమయంలో రెండుగా చీలిన తర్వాత, సొలొమోను తర్వాత అతని కుమారుడైన రెహబాము యూదా దేశాన్ని పరిపాలన చేశాడు. ఆ తర్వాత అబియా, ఆ తర్వాత ఆసా యూదా దేశాన్ని పరిపాలన చేస్తున్నాడు. మరి ఇశ్రాయేలు దేశాన్ని యెరోబాము 10 గోత్రముల వారిని మరి పరిపాలన చేస్తూ ఆయన తర్వాత మరి బయోషా పరిపాలన చేస్తున్నాడు. బయోషా పరిపాలన చేస్తున్న సమయంలో ఇశ్రాయేలు దేశంలో ఎవరు కూడా యూదా దేశానికి రాకుండా రామాపట్నాన్ని బయోషా కట్టిస్తున్న సమయంలో మరి ఆసా దేవుని యొక్క మందిరం యొక్క బొక్కసములో ఉన్నటువంటి బంగారు, వెండి మరి సంపద అంతా తీసుకుని పోయి సిరియారాజు అయినటువంటి బెన్హదద్ దగ్గరకు పోయి, నీ తండ్రి నా తండ్రి స్నేహం కలిగి ఉన్నాం, మనం కూడా స్నేహం కలిగి ఉందామని మరి ఆ యొక్క బెన్హదదుకి మరి ఆ సొమ్మంతా ఇచ్చి రామాపట్నాన్ని బయోషా కట్టిస్తున్నాడు, ఆటంకపరచమని చెప్పినప్పుడు మరి ఆటంకపరిచాడు. ఆ విధంగా దేవుడు చూశాడు. అది తన ఎడల యథార్థవంతులను బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తున్నది. తన సేవకుడైనటువంటి దీర్ఘదర్శి అయినటువంటి హనన్య ఈ ప్రకటన చేశాడు. కాబట్టి ఈ విషయంలో నీవు మతి తప్పి ప్రవర్తించావు కాబట్టి ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగునని మరి చెప్పినప్పుడు అందుకుగాను మరి ఆసా హనన్యాని బందీ గృహంలో పెట్టాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఆ యొక్క ఆసాకి పాదాల్లో మరి భయంకరమైనటువంటి జబ్బు పుట్టినప్పుడు మరి వైద్యులు నమ్ముకున్నాడు కానీ దేవుని యొద్ద విచారణ చేయలేదు. కాబట్టి ఈ యొక్క మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే దేవునికి నేత్రాలు ఉన్నాయి. మరి అవి యథార్థవంతులను బలపరచడానికి లోకమందంతటా సంచారం చేస్తున్నాయి. ఆ యొక్క మహనీయుడు సర్వలోకానికి న్యాయం చేసే దేవుడు. మరి ఆయన నేత్రాలు మరి ఎన్ని ఉన్నాయి, మరి అవన్నీ కూడా లోకమందంతటా సంచారం చేస్తున్నాయి. హబక్కూకు 1:15 అంటాడు కదా, దేవుని యొక్క కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కల్మషమైనది అంటాడు. అలాగే ప్రకటనలో 1:14 మరి యోహాన్ అంటాడు, ఆయన అగ్నినేత్రములు కలిగిన వాడు. కాబట్టి ఆయన కనులు చెడ్డవారిని మంచివారిని చూస్తున్నాడు. కాబట్టి ఆయన అన్నీ చూస్తున్నాడు. ఆయన యొక్క కంప్యూటర్లు ఉన్నాయి. ఆకాశం ఒక కంప్యూటరు, భూమి ఒక కంప్యూటరు, సముద్రం కూడా మృతుల్ని అప్పగిస్తుంది. ఆయనకి ఈ యొక్క సృష్టిలో ప్రతిదీ కూడా ఆయన సమస్తం చూస్తున్నాడు. ఆయనకి 7 నేత్రాలు ఉన్నట్లుగా చూస్తున్నాడు. మరి 7 నేత్రాలు గురించి జెకర్యా రాసిన గ్రంథం 4వ అధ్యాయంలో 7 నేత్రాల గురించి చెప్తున్నాడు చూడండి. ఆ జెకర్యా పండుకొని ఉండగా దేవుని యొక్క దూత అతను లేపి మరి నువ్వు చూడని చెప్పినప్పుడు మరి చూస్తున్నాడు జెకర్యా. మరి నీకేం కనపడుతున్నదని దేవుడు అడిగినప్పుడు మరి నేను సువర్ణమయమైన దీపస్తంభమును, దాని మీద ఒక ప్రమిదయును, దీపస్తంభమును, 7 దీపములు కనిపిస్తున్నాయని చెప్పాడు. ఒక సువర్ణమైనటువంటి దీపస్తంభం ఉన్నది, దాని మీద ప్రమిద ఉన్నది. ఆ దీపస్తంభానికి 7 దీపములు ఉన్నాయి. కుడివైపున ఎడమవైపున 2 ఒలీవల చెట్లు కనిపిస్తున్నాయి అని చెప్పినప్పుడు మరి అది ఏమిటి అని అడగగా అప్పుడు చెప్తున్నాడు దేవుడు, కాబట్టి ఇది నీకు తెలియదా నా ఏలినవాడా, నాకు తెలియదని నేను అన్నాను. అప్పుడు చెప్తున్నాడు, జెరుబ్బాబెలు నాకు ప్రత్యక్షమైనటువంటి యెహోవాకు ఇది శక్తి చేతను బలము చేతనైనను కాక నా ఆత్మ ద్వారానే జరుగును. మరి దేవుడు చెప్తున్నాడు, గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవేమాత్రపు దానవు. మరి ఆ విధంగా 10వ వచనంలో చూస్తే మరి ఆ యొక్క జెరుబ్బాబెలు నా మందిరపు పునాది వేస్తున్న కార్యములు అల్పములై ఉన్నను కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమందంతటను సంచారం చేయు మరి యెహోవా యొక్క ఏడు నేత్రములు మరి జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలుండుట చూసి సంతోషించును. జెరుబ్బాబెలు చేతిలో మరి దేవుని యొక్క ప్రణాళిక ఉన్నది. కాబట్టి యెహోవా యొక్క ఏడు నేత్రాలు మరి యథార్థ హృదయాలను బలపరచడానికి, దేవుని కొరకు మూలిగేవారిని, దేవుని కొరకు నిలబడేవారిని, మరి దేవుని యొక్క కనుదృష్టి మోషే చేతిలో ఏ విధంగా కర్ర ఉన్నదో, మోషే చేతిలో ఏ విధంగా పలకలు ఉన్నాయో, అలాగే యెరుబ్బాబెలు చేతిలో గుండు నూలు ఉన్నది. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క దీపస్తంభం ఆయన దగ్గర ఉన్నది. కాబట్టి దీపస్తంభానికి 7 దీపాలు, ఆ దీపం ప్రమిద ప్రజ్వలిస్తున్నాయి. మరి 7 దీపాలకి కుడివైపున ఎడమవైపున కాబట్టి 2 ఒలీవల చెట్లు ఉన్నాయి. ఈ విధంగా శక్తి చేతనైన బలము చేతనైన కాక దేవుని ద్వారానే మరి ఇదంతా జరుగుతున్నటువంటి దేవుని కార్యములు అల్పములై ఉన్నను, చిన్న కార్యములు అయినప్పటికీ కూడా కాలమును తృణీకరించేవాడెవడు? కానీ దేవుని యొక్క యెహోవా యొక్క 7 నేత్రాలు మరి జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలుండుట చూసి సంతోషించును. కాబట్టి మరి దేవునికి 7 నేత్రాలు ఉన్నట్లుగా ప్రకటన రాసిన గ్రంథం 3వ అధ్యాయంలో కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, ప్రకటన రాసిన గ్రంథం 5వ అధ్యాయము 6వ వచనంలో మరి సింహాసనమునకును ఆ 4 జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండినటువంటి గొర్రెపిల్ల నిలిచిండుట చూసింది. ఆ గొర్రెపిల్లకు 7 కొమ్ములను 7 కన్నులను ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటికి పంపబడినటువంటి దేవుని 7 ఆత్మలు. మరి సింహాసనాసీనుడై ఉన్నాడు. మరి ఆయన ఎలా ఉన్నాడంటే మరి సింహాసనమునకును 4 జీవులకును పెద్దలకును మధ్య మరి వధింపబడినట్టుండినటువంటి గొర్రె పిల్ల నిలిచిండుట చూసింది. ఆ గొర్రె పిల్లకు 7 కొమ్ములున్నాయి, 7 కన్నులున్నాయి. ఆ కన్నులు భూమి అందంతటికి పంపబడినటువంటి దేవుని 7 ఆత్మలు. అయితే భక్తుడైనటువంటి యోహాను మరి దేవుని రాజ్యానికి ఎక్కి వెళ్ళాడు. ఆ తర్వాత సింహాసనాన్ని చూశాడు, మరి ఆ యొక్క 4 జీవులను చూశాడు, పెద్దలను చూశాడు. అయితే మరి సింహాసనాసీనుడైనటువంటి ఆయన కుడి చేతిలో ఒక గ్రంథం ఉన్నది. ఆ గ్రంథంలో లోపల బయట రాయబడి ఉన్నటువంటి గ్రంథం, మరి 7 ముద్రలు ఆ గ్రంథానికి వేయబడి ఉన్నవి. ఆ గ్రంథము సింహాసనాసీనుడైనటువంటి ఆసీనుడై ఉన్నటువంటి ఆయన కుడి చేతిలో ఉన్నది. కాబట్టి మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథాన్ని విప్పుటకు యోగ్యుడెవడని బలిష్ఠుడైనటువంటి ఒక దూత బిగ్గరగా ప్రచురించడం చూసితిని. అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద ఉన్న కానీ ఎక్కడ కూడా మరి దాన్ని చూసడానికి కానీ మరి విప్పడానికి కానీ ఎవడికి కూడా శక్తి లేకపోయాను. ఆ గ్రంథం విప్పుటకైనను మరి చూసుటకైనను యోగ్యుడెవడని కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు ఏడవకు సుమి, ఇదిగో దావీదునకు చిగురైనటువంటి యూదాగోత్రపు సింహం 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో ఆ దూత బలిష్ఠుడైనటువంటి మరి ఆ పెద్దలలో ఒకడు చెప్పినప్పుడు ఆ మరి ఆ యొక్క సింహాసనానికి 4 జీవులకు పెద్దలకు మరి మధ్యలో 24 పెద్దలకు మధ్యలో ఉన్నటువంటి ఆ గొర్రె పిల్ల మరి 7 కొమ్ములు 7 కన్నులు కలిగి ఉన్నట్లుగా ఆ కన్నులు భూమి అందంతటికి పంపబడినటువంటి దేవుని 7 ఆత్మలు. కాబట్టి జకర్యాకి దేవునికి 7 కన్నులు అన్నట్లుగా చూశాడు. అలాగే భక్తుడైనటువంటి యోహాను దేవునికి 7 కన్నులు ఉన్నట్లుగా చూశాడు. మరొకసాట దావీదునకు చిగురైనటువంటి మరి మరి యొక్క యూదా గోత్రపు సింహం 7 కన్నులు ఉన్నదని, అలాగే యెషయా రాసిన గ్రంథం 11వ అధ్యాయంలో కూడా మరి యెషయా మొద్దు నుండి చిగురు పుట్టునని, మరి దానికి 2వ వచనంలో చూస్తే యెహోవా ఆత్మకి మరి ఆ కన్నుల్లో ఏముందంటే యెహోవా ఆత్మ జ్ఞానం వివేకం, జ్ఞానం ఉన్నది, వివేకం ఉన్నది. ఆ కన్నుల్లో ఆలోచన కలిగినటువంటి కన్నులు, బలము కలిగినటువంటి కన్నులు, తెలివి కలిగినటువంటి కన్నులు, మరి భయము భక్తి కలిగినటువంటి కన్నులు. ఆ కన్నుల్లో ఈ 7 కూడా మరి ఉన్నట్లుగా చూస్తున్నాం. కాబట్టి భక్తుడైనటువంటి యాకోబు కూడా క్రొత్త నిబంధనలో ఆ కన్నుల గురించి రాస్తాడు. 3వ అధ్యాయంలో యాకోబు రాసిన 3వ అధ్యాయంలో ఆ భక్తుడైన మరి యోహాను పవిత్రమైన ఆ కన్నులు ఎట్లాంటివి అంటే పవిత్రమైనవి, రెండవదిగా సమాధానకరమైనవి, మూడవదిగా మృదువైనవి. మరి ఆ యొక్క కన్నుల గురించి మరి మృదువైనవి, నాలుగవదిగా సులభముగా లోబడినవి, ఐదవదిగా కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకొనినవి, ఆరోదిగా పక్షపాతమైనను వేషధారణైనను లేనివి, ఏడవదిగా నీతి ఫలము సమాధానం చేయవారికి సమాధానమందు విత్తబడును. దేవుని యొక్క కన్నులు ఈ విధంగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఆయన కన్నుల్లో జ్ఞానం ఉన్నది, ఆయన కన్నుల్లో వివేకం ఉన్నది, ఆయన కన్నుల్లో బలం ఉన్నది, ఆయన కన్నుల్లో మరి ఆ యొక్క ఆలోచన ఉన్నది, ఆయన కన్నుల్లో తెలివి ఉన్నది, ఆయన కన్నుల్లో మరి భయమును భక్తిని పుట్టించే ఆత్మ ఉన్నది. అలాగే మరి ఆ పైనుండి వచ్చే కన్నులు భూలోకమందంతటా ఆయన కన్నులు యథార్థవంతులను బలపరుస్తే ఆయన దరిద్రులను మరి హింసించబడేవారిని దీనులను పైకెత్తువాడు, సింహాసనం నుంచి మరి గర్విష్ఠులను పడద్రోసే దేవుడు. ఆయన ఎవరిని ఏ విధంగా చేయాలో ఆయనకి తెలుసు. ఆయనకి అనేకమైన ఆయుధాలు ఉన్నాయి. ఆయన ఏదైనా చేయగలిగినటువంటి దేవుడు. ఆయన మహనీయుడు, మరి సర్వలోక న్యాయాధిపతి. మరి అలాంటి దేవుడికి 7 కన్ను ఉన్నట్లుగా జకరియా చెబుతున్నాడు, అలాగే యోహాను చెబుతున్నాడు, అలాగే యెషయా కూడా 7 కనుల్లో మరి ఏమున్నదంటే అగ్నిజ్వాలలతో కూడినటువంటి మరి నేత్రాలు. మరి జ్ఞానములో సంపూర్ణుడైన ఆయన వివేకంలో సంపూర్ణుడు, ఆయన యొక్క ఆలోచనలో సంపూర్ణుడు, మరి ఆయన యొక్క బలములో సంపూర్ణుడు. కాబట్టి ఆసా, నీవు దేవుని యొద్ద విచారణ చేయాల్సింది పోయి మరి సమస్య వచ్చినప్పుడు దేవుని దగ్గర విచారణ చేయాల్సినటువంటి ఆసా మరి ఎవరు నమ్ముకున్నాడంటే సిరియా వాడు మరి బెన్హదదు నమ్ముకున్నట్లు చూస్తున్నాం. అయితే అదే దేవుడు అంటున్నాడు. తర్వాత మరి పాదాల్లో కుష్టి వచ్చినా సరే ఆయన వైద్యులు నమ్ముకున్నాడు కానీ దేవుణ్ణి ఆశ్రయించలేదు. కాబట్టి ఆయన కన్నులు మరి ఆయన కన్నుల్లో శాంతి ఉన్నది, సమాధానం ఉన్నది. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ఆయన మన ప్రధాన యాజకుడు, ఆయన మహనీయుడు. కాబట్టి ఆయన కన్నుల్లో పవిత్రం ఉన్నదని, ఆయన కన్నుల్లో సమాధానం ఉన్నది, ఆయన కన్నుల్లో మరి ఆయన కన్నుల్లో ఆ యొక్క ఏమున్నదంటే ఆ యొక్క మృదువైనవి. ఆయన కన్నులు చాలా మరి ఆహ్లాదకరమైనవి, సులభముగా లోబడినవి, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకొనినవి, పక్షపాతమైనను వేషధారణ లేకుండా నీతి ఫలము సమాధానం చేయవారికి సమాధానమందు విత్తబడును. కాబట్టి సమాధానం, సమాధానం, ఆయన సమాధానమే మరి కోరుతున్నాడు. కాబట్టి ఆయన కన్నుల్లో అందుకే ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. కాబట్టి మరి ఆయన దగ్గర దీన మనసు ఉన్నది, ఆయన దగ్గర సాత్వికం ఉన్నదని దేవుడు మనతో మరి ఈ సమయంలో బోధిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.